Tollywood mass హీరోగా నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా చేసిన గత మూడు చిత్రాలు వరుస హ్యాట్రిక్ విజయాలు అందుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం సీనియర్ స్టార్ హీరోలో అందరిలో టాప్ పొజిషన్లో దూసుకెళ్లిపోతున్న బాలయ్య ప్రస్తుతం యంగ్ డైరెక్టర్ బాబీ కొల్లాతో తన 109వ సినిమాలో నటిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమా అనౌన్స్మెంట్తో ప్రేక్షకుల్లో భారీ బజ్ ఏర్పడింది. ఇప్పటి వరకు సినిమా నుంచి వచ్చిన అప్డేట్ ప్రేక్షకుల్లో మరిన్ని అంచనాలు పెంచేశాయి. ఇక సినిమాపై కొత్త అప్డేట్ వినిపిస్తుందా అంటూ అభిమానులంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ తరుణంలోనే బాలయ్యబాబు బర్త్డే సెలబ్రేషన్ పురస్కరించుకుంటూ మేకర్ సినిమాకు సంబంధించిన క్రేజీ ట్రీట్తో ఆడియన్స్ను ఫిదా చేశారు. ముందుగానే బాలయ్యబాబు పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటూ ఫ్యాన్స్ ట్రీట్ ఇస్తామంటూ చెప్పిన మేకర్స్ అన్న విధంగా ఆల్ అప్డేట్స్ టైమ్స్ అందించేశారు. ఇక తాజాగా NBK109 teaser release చేస్తూ సినిమాపై ప్రేక్షకుల్లో మరింత హైప్ అయితే క్రియేట్ చేశారు. ఇక ఈ యొక్క టీజర్ ప్రేక్షకుల్ని భారీ లెవెల్లో ఆకట్టుకుంటుంది. ఫ్యాన్స్కు మాస్ ట్రీట్లో అదరగొట్టేశారు. టీజర్లో బాలయ్య ఇంట్రడక్షన్ కోసం మకరంద్ పాండే చెప్పిన డైలాగ్ ఎలివేషన్ ఫ్యాన్స్ను ఆకట్టుకుంటూ ఉన్నాయి. జాలి, దయ, కరుణ లేని ఒక అసురుడు అంటూ బాలయ్యపై చెప్పిన ఎలివేషన్ డైలాగ్ మెప్పిస్తూ ఉంది. ఇక లాస్ట్లో గుర్రంతో బాలయ్య సీక్వెన్స్ అదరగొట్టేశాడు. సినిమాకు తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజియం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా ఉంది. మొత్తానికి బాలయ్య అభిమానులకు మాత్రం సితారా ఎంటర్టైన్మెంట్ మంచి ట్రీట్ ఇచ్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ప్రస్తుతం ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో ట్రెండింగ్ అవుతూ ఉంది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన లేడీ అమితాబ్ Vijayashanti తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, క్లైమాక్స్లో మీ యాక్షన్ సీన్స్ కానీ, తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా శత్రువు తల నరికి గుర్రపు స్వారీ చేస్తున్న ఆ విజువల్ అయితే చాలా బాగా ఉంది. పక్క యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Vijayashanti చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.